Lord. యెషయా గ్రంథము నలభై ఎనిమిదో అధ్యాయము పదిహేడో వచనాన్ని చూసుకుందాం. నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడైన యెహోవానగు నేను నీకు ఉపదేశము చేయుదును, నీవు నడవవలసిన త్రోవను నిన్ను నడిపించుదును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. నీకు ప్రయోజనం కలుగునట్లు దేవుడు నీకు ఉపదేశం చేయునుగాక. ఆమేన్. చాలా మందికి లాభాలు రావట్లేదు, అన్ని నష్టాలే కదండి. మంచి ఆరోగ్యం లేదు, అంత అనారోగ్యమే. ఏమండి, అన్ని కష్టాలే, ఎటు పోయినా సరే ఏమండి అన్ని ఎదురు దెబ్బలే తగులుతున్నాయి అన్నట్లుగా చాలా మంది జీవితం ఉంది. నీవు దేవుణ్ణి ఆశ్రయిస్తే, ప్రభుకు ప్రార్థన చేయగలిగితే దేవుడు నీకు ప్రయోజనం కలిగే విధంగా, నీకు లాభం కలిగే విధంగా నిన్ను దీవిస్తాడు. హల్లెలూయా. దేవుడు నిన్ను నడిపిస్తాడు, చక్కటి ఉపదేశం నీకు ఇస్తాడు. ఆ ఉపదేశం విన్న నీవు గొప్ప లాభాలు అందుకుంటావు కదండి. ఒక ఐడియా మీ జీవితాన్ని మార్చేస్తుంది అంటారు కదండి. దేవుడిచ్చే ఐడియా నీవు పొందుకుంటే నీ జీవితం మారిపోతుంది కదండి. చక్కటి ఆలోచన మన దేవుడు చెప్పగలడు కదండి. ఆయన ఆలోచనకర్త అని బైబిల్లో ఉంది. బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి అని యేసయ్యకు పేరుంది కదండి. కాబట్టి ఆలోచనకర్త నీకు ఆలోచన ఇస్తాడు, చక్కటి తలంపులు ఇస్తాడు. మరి బ్రదర్ నాకేం ఆ తలంపులు రావట్లేదంటే నీవు ఫోన్లో బిజీగా ఉన్నావు, ఏమండి యూట్యూబ్ వీడియోలు చూడడంలో బిజీగా ఉన్నావు. యూట్యూబ్లో అనేకమైన వీడియోలు ఉన్నాయి. దేవుని వాక్యం చూడు, బైబుల్ చదువుకో, ప్రార్థన చేసుకో, దేవుని ఆలోచన నీకు వస్తుంది. నీ మైండ్ దేవుని ఆలోచనలతో నింపబడుతుంది. నువ్వు అనేకం బిజీ అయిపోయినావు కదండి, సినిమాలని, టీవీలని, లోకస్తులని, ఫ్రెండ్స్ అని. మరి దేవుని ఆలోచన నీకు ఎట్లొస్తుంది? నా మాట విని ప్రభువునికు నీవు సమయం ఇయ్యి, ఆయన నీకు చక్కటి ఆలోచన చెప్తాడు, చక్కటి ఉపదేశం చెప్తాడు, నీకు ప్రయోజనకరమైన ఉపదేశం ఆయన చెప్తాడు. నా టైం అయిపోయింది, నా బ్రతుకు అయిపోయింది అనుకోవద్దు. ఇక నుంచి నువ్వు బాగుపడతావు, ఇక నుంచి దేవుని ఆలోచనలో నువ్వు నడుచుకుంటావు. దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. నీవు నడవలసిన త్రోవన ఆయన నిన్ను నడిపిస్తాడు. హల్లెలూయా. ఆ మార్గంలో నీకు శాంతి, సమాధానము, నెమ్మది, సమృద్ధి. ఆ మార్గము నిన్ను నిత్య జీవానికి చేర్చుతుంది, పరలోకానికి నిన్ను చేరుస్తుంది. కాబట్టి దేవుని ఆలోచన తీసుకో, దేవుని తలంపు తీసుకో, ప్రభువుని ఆశ్రయించు. దేవుడు నిన్ను సమృద్ధిగా దీవిస్తాడు. నీ బిజినెస్ బాగుంటుంది, నీ ఉద్యోగంలో ప్రమోషన్ వస్తుంది, నీకు ఆర్థికంగా అభివృద్ధి కలుగుతుంది, మంచి ఆరోగ్యం నువ్వు పొందుకుంటావు. ఏమండి, అన్ని విధాల దేవుడు నీకు సహాయము చేయునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, మంచి ఆరోగ్యము, ఐశ్వర్యము ఈ ప్రియ సహోదరులకు అనుగ్రహించి దీవించుమని, మరి అన్ని విధాలా సహాయం చేయమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమెన్. God bless you. నేను Elisha Abraham.